జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం దమ్మపేట మండలం గండుగులపల్లి క్యాంప్ కార్యాలయం, అశ్వారావుపేట మండల కేంద్రంలో ప్రభుత్వ క్యాంప్ కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, గ్రామశాఖ అధ్యక్ష కార్యవర్గ సభ్యులకు అవగాహన సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పేద ప్రజల అభ్యున్నతి కోసం అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను మన పార్టీ తీసుకొచ్చిందని, ప్రభుత్వం అందించే ప్రతి పథకం గ్రామ స్థాయికి చేరువేయడానికి కాంగ్రెస్ నాయకులు విశేషంగా కృషి చేయాలన్నారు. గ్రామ స్థాయి, మండల స్థాయిలలో వర్గ విభేదాలకు తావు లేకుండా మనమంతా ఒక్కటిగా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం విశేషంగా కృషి చేయాలన్నారు. పార్టీ పటిష్టంగా ఉంటే కష్టపడే ప్రతి ఒక్కరికి పదవుల వాటంతటా అవే వస్తాయని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం సాధించాలన్నారు.
వారు తీసుకున్నటువంటి ఒక ఆలోచన, దీన్ని మనం సంవత్సరం పాటు నడిపేటటువంటి కార్యక్రమం. ఒకరోజు రేపు గ్రామ స్థాయిలో ప్రతి ఇంటిలో పాది పలికించేటటువంటి బాధ్యత మనదే కాబట్టి ఇక్కడ మీకు చిన్న ప్రాక్టీస్ ఇస్తా ఉన్నాం. ఆ జై బాపు జై భీమ్ అన్నప్పుడు మనం.